Hello అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా ఇంట్లోనే కేక్ ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా చాలా సింపుల్, అలాగే ఫస్ట్ టైం చేసినా కూడా మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. యాజ్ టీజ్గా నేను వీడియోలో చూపించిన విధంగా మీరు చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వెళ్ళే ముందు చిన్న మాట, ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇక్కడైతే ముందుగా 1 కప్ మైదా పిండి, 1/4 కప్ గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే 1 table spoon baking powder, 1/4 table spoon salt తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే కంప్లీట్గా మైదా కూడా వాడచ్చు. ఇక్కడ నేను 1 కప్ మైదా, 1/4 కప్ గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే 2 ఎగ్స్ని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ షుగర్ని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను 2 టైమ్స్ వేసాను. ఫస్ట్ ఒకసారి వేసి మిక్సీ పట్టి తర్వాత కూడా వేసుకొని మిక్సీ పట్టాను. ఇందులోనే హాఫ్ కప్ ఆయిల్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత 1.5 table spoon vanilla essence కూడా వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా జల్లెడ పట్టుకొని పెట్టుకున్న పిండిని ఒకసారి అన్ని పొడి ingredients కలిసేలాగా కలుపుకొని మనం ఎగ్ మిక్చర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. సాఫ్ట్గా కేక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను స్పూన్ యూస్ చేశాను, మీరు స్పాచులా యూస్ చేయండి. అలాగే హాఫ్ కప్ మిల్క్ కూడా వేసి చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత కేక్ని స్టవ్ మీద కానీ, ఓవెన్లో కానీ, ఎయిర్ ఫ్రైయర్లో కానీ బేక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్, అలాగే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ingredients అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you so much for watching. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇంకా బోల్డ్ అని మంచి మంచి రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తాను. రెసిపీసే కాదండి, ఇంకేమైనా వీడియోస్ కావాలి అనుకుంటే, లేదా ఇంకేదైనా క్లాతింగ్, ఫ్యాషన్ అలా ఏదైనా కంటెంట్ కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అవి చేయడానికి కూడా ట్రై చేస్తుంటాను. Thank you so much for watching.